హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో చాలా అంటే చాలా మంచి రెసిపీని చూడబోతున్నామండి. అదేంటి అంటే, బిడ్డకు జన్మనిచ్చినప్పుడు ఒక్కొక్కసారి తల్లి మెయిన్గా ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటి అంటే పిల్లలకి పాలు సరిపోకపోవడం. చాలా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు. అండ్ ఒక్కొక్కసారి వాళ్ళు ఎంత పాలు తాగినా పిల్లలకి పాలు సరిపోకపోవడం అనేది ఒక మేజర్ ప్రాబ్లంగా ఉండిపోతుంది. అలాంటి వాళ్లకు ఈ రెసిపీ అనేది చాలా బాగుంటుందండి. ఇది వాళ్ళు డైలీ ఫుడ్లో ఇంట్రడ్యూస్ చేసుకున్నారంటే పాలకు సంబంధించి చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అలాగే దీన్ని చంటిబిడ్డ తల్లులే కాకుండా మనలాగా నార్మల్ పీపుల్ కూడా తినొచ్చు. ఇది చాలా అంటే చాలా మంచి హెల్దీ రెసిపీ అండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, వీడియోలో చూపిస్తున్నాం కదా, ఇలాగా తెలగపిండి అని మనం మిల్లు దగ్గరికి వెళ్ళి అడిగితే ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా ఉంటాయి. వాటిని మనం రోట్లో దంచుకుంటే ఇలా పొడిలాగా అవుతుంది. మిక్సీలో అస్సలు పట్టది కాదండి, ఎందుకంటే అది చాలా హార్డ్గా ఉంటుంది. thelagapindi అని అంటే అది తెల్ల నువ్వుల్ని వాళ్ళు మిల్లులో ఆయిల్ చేస్తారు కదా, ఆ ఆయిల్ పోగా మిగిలిన పిప్పిని thelagapindi అంటారు. దాన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా మనం పౌడర్ లాగా చేసుకోవాలి. నెక్స్ట్ వేరే కడాయిలో ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లోకి మనం ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. కన్న తల్లులకైతే పచ్చిమిర్చి ఎక్కువ వేయరండి, అందుకనే నేను అవాయిడ్ చేస్తున్నాను. ఉల్లిపాయ కూడా చాలా తక్కువ వేస్తారు, ఎందుకంటే ఒంట్లో గట్టితనం ఉండదు ఉల్లిపాయ తింటే అని ఒక ఫీలింగ్ ఉంటుంది. సో నేను లైట్గా యాడ్ చేస్తున్నాను ఉల్లిపాయని. నెక్స్ట్ దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ని యాడ్ చేసి 2 minutes fry చేసుకోండి. నేనైతే క్యాబేజ్ ముక్కల్ని నీట్గా క్లీన్ చేసి యాడ్ చేశాను, ఉడికించలేదు. నెక్స్ట్ మనం దీంట్లోకి కొద్దిగా ఉప్పు, చిటికెడంత పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మూత పెడుతూ తీస్తూ అడుగంటు పోకుండా చూసుకుంటూ మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ మనం క్యాబేజీ బాగా మగ్గిపోయిన తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా కారంని యాడ్ చేసుకోవాలి. కన్నతల్లులకి ఎక్కువ కారం కూడా యాడ్ చేయరండి, అండ్ పచ్చిమిర్చి కూడా వేయరు. నెక్స్ట్ 2 minutes fry చేసుకున్న తర్వాత మనం దంచి పెట్టుకున్న thelagapindi ఉంటుంది కదా, దాన్ని కూడా యాడ్ చేసి మంట మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని చక్కగా 3 minutes పాటు ఫ్రై చేస్తే సరిపోతుందండి. ఇది ఎంత ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. కాళ్ళ పగుళ్ళు ఉన్న వాళ్ళు ఈ కర్రీ తింటే కూడా వాళ్ళకి పగుళ్ళు అనేవి తగ్గిపోతాయి. ఎవరైనా సరే తినొచ్చు, బట్ పాలు ఇచ్చే మదర్స్ తింటే ఇంకా మంచి రిజల్ట్స్ చూస్తారు. ఒకసారి ట్రై చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thanks for watching.